హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థ వస్తువులు, ప్లేట్లు అలాంటివి తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్లు లేదా స్టీల్ బాక్సులు ఇలా ఇస్తూ ఉంటారు. మరి ఇలా ఇచ్చే జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా, లేదా తీసుకుంటే ఏమైనా అదృష్టం కలుగుతుందా, లేదా ఇలా వచ్చిన వస్తువుల్లో భోజనం చేయొచ్చా, ఆ వస్తువులను నివేదలకు శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. ఇక ఈ సందేహాలన్నిటికీ మన వీడియోలో సమాధానం దొరుకుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదమూడు లేదా పద్నాలుగు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని కొని తెచ్చుకున్నట్లే అన్న భ్రమలో చాలామంది ఉండిపోతారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు. కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలకు పితృదేవత ప్రసాదం అని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలి అని శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఆ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఆ చనిపోయిన పదమూడు పద్నాలుగు రోజుల్లో పెట్టే దినభోజనాలకు ఇంత ప్రాముఖ్యత ఉందన్నమాట. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలకు వెళ్ళవచ్చు. దాని వలన ఎటువంటి కీడు జరగదు, చాలా మంచే జరుగుతుంది. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారు పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, బాక్సులు లేదా డబ్బాలు ఇలా పంచుతూ ఉంటారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తీసుకోవడానికి ఇది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని మనం ఎప్పుడూ కూడా దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా తీసుకోకూడదా అనే సందేహాలు చాలానే ఉంటూ ఉంటాయి. కొంతమంది ఇలా జ్ఞాపకార్థం ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు. కానీ అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నిస్సంకోచంగా తీసుకోవచ్చు.
ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యంలో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలను పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు. స్టీలు ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువులను లేదా చిన్న ఇత్తడి వస్తువులను కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదలకు బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏమీ భయపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అన్న విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అన్న విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరికొంతమంది అయితే గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం. దేవునితో సమానం అని చెప్పి కొంతమంది పెద్దలు ఫోటోలను తీసుకెళ్ళి దేవుని మందిరంలో కూడా పెడతారు. దేవుని ఫోటోలైనా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలైనా సరే ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము. పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురవుతారు. తద్వారా ఇంట్లో జరగాల్సిన శుభకార్యాలు జరగకుండా ఆగిపోతాయి. అసలు మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా దక్షిణం వైపు ఉన్న గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో మాత్రం అస్సలు పెట్టకూడదు. దక్షిణం మాత్రమే పెట్టాలి. దక్షిణం వ్యవస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీద లభిస్తుంది. దక్షిణం మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను పెట్టాలి. అలా పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ, బొట్టు పెడుతూ, పూలమాల వేస్తూ ఉండాలి. మరి ముఖ్యంగా ప్రతీ నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందుంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.
పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతూ ఉంటాయి. లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత తెలుసుకున్నారనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel.